ఓకే సార్, పాదయాత్ర వెంకటరెడ్డి గారు ఉన్నారా? పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు? Yes yes okay. Lakshmikanth గారు, మీ దగ్గరికి వచ్చే ముందు గుడ్ మార్నింగ్. మీకు ముందుగా ఒక చిన్న డాక్యుమెంట్ చూపిస్తా. సో ఖచ్చితంగా మన డాక్యుమెంట్ చూడాల్సినటువంటి డాక్యుమెంట్ ఇది. బహుశా ఇంకా దీని సిఐడి అంత లోతుగా వెళ్ళిందో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి చూద్దాం. ఒక్కసారి పీసీఆర్ ఆ డాక్యుమెంట్ ఒక్కసారి ప్లే చేయండి సార్. ఇప్పుడు మనం చూసే డాక్యుమెంట్, చూడబోయే డాక్యుమెంట్ వచ్చేసి ఇది T T D estate department property cell పెట్టినటువంటి ఒక రెజల్యూషన్ కాపీ ఇది. ఇది వచ్చేసి అప్పట్లో వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు జూన్ పంతొమ్మిదవ తేదీన ఆమోదించినటువంటి ఒక రెజల్యూషన్ ఇది. లక్ష్మీకాంత్ గారు మీరు చూడాలి దీన్ని. ఇందులో వచ్చేసి రవికుమార్ దగ్గర నుంచి పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల ఇరవై రెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తులను టీటీడీ తీసుకుంటోంది. ఆయన స్వామివారి మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతోటి ఇచ్చారు అని చెప్పేసి మొత్తం డాక్యుమెంట్ ఉంది. ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే చాలా దారుణమైనటువంటి విషయం, బహుశా ఇప్పటి వరకు వాళ్ళు చూసారో నాకు తెలియదు, కానీ ఇక్కడ పాయింట్ నెంబర్ మూడు కానీ మనం చూస్తే ఇందులో ప్రపోజల్స్ అని ఉన్నాయండి. ఈ మూడు కానీ చూస్తే మనం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏంటంటే అది వాస్తవంగా దాంట్లో ఏం రాస్తున్నారంటే టీటీడీలకి విరాళంగా వచ్చేటటువంటి కొన్ని స్థిరాస్తులు ఉన్నాయి, వాటిని స్వీకరించాలి. అయితే సమయం చాలా తక్కువగా ఉన్నందున ఇది ఒక ప్రత్యేకమైన కేసుగా ఒక్కసారికి మాత్రమే వర్తించేలా ఒక మినహాయింపు ఇస్తున్నాం. సాధారణంగా ఇలాంటి ఆస్తులను స్వీకరించేటప్పుడు ప్రజలకు తెలియజేయడానికి ఒక పబ్లిక్ నోటీస్ ఇవ్వాలి, కానీ ఈసారి ఆ ప్రకటన ఇచ్చే ప్రక్రియను రద్దు చేస్తున్నాం. అంతేకాకుండా అలా స్వీకరించిన ఆస్తులను లీజుకి ఇవ్వడానికి కూడా అనుమతిస్తున్నాం. దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని టీటీడీ ఖజానాకు జమ చేయాలి. ఏంటి సార్ ఈ ఒక్కసారికి వాళ్ళు మన వాళ్ళు రద్దు చేశారట ఆ ప్రక్రియని, మినహాయింపించారట, కనీసం ప్రకటన కూడా ఇవ్వకుండా. అంటే ఇది కానీ బయటకు వస్తే రవికుమార్ పాపం ఎందుకు ఇచ్చాడని చెప్పి జనాలంతా అడుగుతారు కదా, ఏంటిది ఏమంటారు?
అవును,
చూడండి ఒకసారి ఆ పాయింట్ ఒకసారి, బహుశా ఎవరు ఐడెంటిఫై చేసినట్లేదు, చూడండి ఒకసారి, చూడండి అట ఫోర్త్ అప్రూవల్ అని వస్తుంది చూడండి అది.
ఓకే ఓకే, అదే నాకు అనిపించట్లేదు కానీ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, చూస్తున్నాను సార్.
చెప్పండి సార్.
ముందు ప్యానల్లో సభ్యులకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికీ శుభోదయం అండి. సార్, ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారిది కానీ లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి గారిది కానీ వాళ్ళ హయాంలో వాళ్ళ తీరు ఎట్లాగ ఉండేదంటే, వాళ్ళ మీరు మీరు ఒక మాట అన్నారు చూసారా, వాళ్ళ పాపాలే పండుతున్నాయా అని అన్నారు చూసారా, ఆ తీరులోనే ఉన్నాయి వైఎస్ఆర్సీపీ వాళ్ళది. ఎందుకంటే అన్యమత ప్రచారాలు చేపించారు, రమణ దీక్షితులు గారు సపోర్ట్ చేస్తే సుదర్శన యాగం, అసలు సుదర్శన యాగం అనేది సీఎం గారికి చేపించడం అనేది చాలా తప్పు.
ఓకే.
అక్కడ తిరుమల కొండ మీద జై జగన్ జై జగన్ అనే నినాదాలు, అసలు ఈ గోవిందనామ స్మరణ తప్పించి వేరే చేయకుండా ఉండాల్సిన పవిత్రమైన ఏ
జై జగన్ కాదండి, జగన్ సార్, జగన్ రెడ్డి రక్షక గోవింద, జై జగన్ కాదు.
ఆగండి ఆగండి, ఆ పాయింట్ కూడా అది కూడా ఉంది, అదే అది కూడా ఉంది, అది కూడా ఉంది.
తులాభారంలో ఆయన కూర్చున్నప్పుడు జగన్ రెడ్డి రక్షక గోవిందా. ఓకే ఓకే
తులాభారం వేస్తున్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి భార్య స్వర్ణలత గారు జగన్ రక్షక గోవింద ఈ మాట అసలు ఎంత వివాదాస్పదంగా వాళ్ళు తీరు ఎట్లాగుందంటే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు శ్రీవాణి ట్రస్ట్కేమో ఐదు వందల రూపాయలు రసీదులు ఇచ్చుకొని ఐదు లక్షల రూపాయలు ఇటు పక్కన తీసుకొని రోజా గారు లాంటి వ్యక్తులేమో దర్శనాలకు పంపించేవాళ్ళు. ఆవిడ ఎంతసేపు మాట్లాడితే కొండ మీద తిరిగేవాళ్ళు. వాళ్ళంత వివాదాస్పదంగా వాళ్ళు అధికారంలో ఉండి ఇటువంటి చర్య చేష్టలు చేశారు కాబట్టే ఇవాళ రోజున వీళ్ళ పాపాలు పండుతున్నాయనే చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక అది చూపించారు, అది ఏం జరిగిందంటే అండి, పరకామణి కేసులో సతీష్ అనే వ్యక్తి మొన్న ఈ మధ్య తాడిపత్రి రైల్వే ట్రాక్ దగ్గర కొమ్ముల దగ్గర చనిపోయిన వ్యక్తి, ఈ రవికుమార్ అనే అతని మీద పట్టుకొని టీటీడీ అప్పుడు అతను విజిలెన్స్ అధికారిగా ఉన్నప్పుడు టీటీడీ వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకొని వాళ్ళు ఏం చేశారంటే ఇది ఏమండి
ఒక నిమిషం లక్ష్మీకాంత్ గారు, ఇందాక లక్ష్మీకాంత్ గారు ఒకసారి అది చూడండి, ఒకసారి మూడు ప్రపోజల్ ఇందాక మీకు కనపడలేదన్నారు, అంటే మళ్ళీ నేనేదో సృష్టించినట్టు ఉంటుంది అది, ఒకసారి చూడండి, అది మీరు మీకు కనిపిస్తుంది.
కాదు సార్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నా, నాకు కొంచెం దూరంగా ఉంది.
ఆహా, మీకు కాదు, జనాలు చూసే వాళ్ళకి చూసే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా అదేదో చెప్పినట్టు ఉంటుంది, ఒకసారి మీరు కూడా చూడండి అదే అంటున్నాను.
ఓకే ఓకే అదే.
యా.